Pawan కళ్యాణ్ గారి గుట్టు ఇప్పుడు పోతిన మహేష్ రట్టు చేస్తున్నారా? ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఒక నిజాయితీ గల పార్టీగా మంచి గుర్తింపున్న రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏది అంటే ఖచ్చితంగా Janasena నే చెప్పాలి. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు చాలా మంచి పనులే చేశారు. ఆయన ప్రతిపక్షంలో ఉండి అధికార పార్టీలో కనీసం ఒక సపోర్ట్ కూడా లేకుండా ఒక్క రూపాయి కూడా పక్క పార్టీల నుంచో ప్రభుత్వం నుంచో ప్రజల నుంచో వసూలు చేయకుండా తన సొంత డబ్బులు, తన జోబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇన్ని రోజులు ప్రచారం చేశారు. తన జోబులో డబ్బులు ఖర్చు పెట్టి కౌలు రైతులకు ఇంటింటికి వెళ్ళి 1,00,000 రూపాయలు ఇచ్చారు. చాలా కుటుంబాలని ఆదుకున్నారు. ఒక ఆపన్నహస్తం అందించారు ఒక నిజాయితీ గల రాజకీయ నాయకుడుగా. అంత మంచి పేరున్న రాజకీయ పార్టీ, అంత మంచి గుర్తింపున్న Pawan కళ్యాణ్ మీద అదే పార్టీకి చెంది నిన్న మొన్నటి వరకు చాలా నిబద్ధతతో ఆ పార్టీలో కొనసాగిన పోతిన మహేష్ చేస్తున్న వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. పార్టీలో జరుగుతున్న అన్యాయాలు, జరిగిన అరాచకాలు, ఆ పార్టీలో అమ్మాయిలకు సంబంధించి జరిగిన వేధింపులు, ఎవరు ఎవరితో ఎలా మాట్లాడతారో, ఎవరు ఎవరిని ఎలా టార్చర్ చేస్తారో ఒక్కటి కాదు. Janasena పార్టీలో ఇన్ని లొసుగులు ఉన్నాయా, Janasena పార్టీలో ఎంత అరాచకం జరుగుతుందా అని నోరెళ్లబెట్టేలాగా పోతిన మహేష్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. అవి నిజాల, వాస్తవాల, అబద్ధాల? ఆయనకి సీటు రాకపోవడం వల్ల ఆ తరహా విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారా అనేది ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచిస్తారు. అలాగే ఆ పార్టీ నాయకులు కూడా అందులో వాస్తవాల్ని, అవాస్తవాల్ని ఏంటనేది పరిశీలించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇప్పటికే చాలా కంప్లైంట్లు ఇచ్చాను. చాలాసార్లు ఆ పార్టీలో జరుగుతున్న అరాచకాల మీద చాలామంది నాయకుల మీద నేను Pawan కళ్యాణ్ గారికి రిపోర్ట్ చేశాను, కానీ పట్టించుకోలేదు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు. ఓకే, పార్టీ నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి ఆయన పార్టీలో ఉన్న జరిగిన అక్రమాలు లేదంటే ఆయన దృష్టిలో జరిగిన అరాచకాలు అవన్నీ బయట పెట్టాలని రూల్ ఏం లేదు. కాకపోతే ఆయన పెట్టాలనుకుంటున్నారు, ఆయన చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన వైసీపీలో చేరబోతున్న నేపథ్యంలో ఆ పార్టీని బ్లేమ్ చేయాలి, ఏదో రకంగా Janasena మీద బురద జల్లేయాలి. నిన్న మొన్నటి వరకు మరి అదే బురదలో ఆయన వచ్చారు కదా, నిన్న మొన్నటి వరకు అదే బురదలో ఆయన ప్రయాణం చేశారు కదా, ఇప్పుడు బయటకు వచ్చేసి ఆ బురదను కడిగేసుకోవాలనుకుంటున్నారు. ఆ పార్టీ అంతా అవినీతి బురదమయం అంటూ, అరాచక బురదమయం అంటూ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఈయన కొత్తగా ఆ పార్టీకి బురద అంటిస్తున్నారా, ఆల్రెడీ ఆ బురదలో ఆ పార్టీ కొట్టుమిట్టాడుతుందా ఏంటనేది ఇంకా ఆ పార్టీ నాయకులే చెప్పాలి, ఆ పార్టీ నాయకులే తేల్చాలి. నిజంగా పోతిన మహేష్ చెప్పినట్టు ఆ పార్టీలో అన్ని అరాచకాలు ఉంటే Pawan కళ్యాణ్ గారు ఇమీడియట్గా దాని మీద రియాక్ట్ అవ్వాలి. ఒక అవసరమైతే పోతిన మహేష్తో మాట్లాడి ఏం జరుగుతుంది ఏంటో క్లారిటీ తీసుకుని వాటిని అన్ని సర్దుకునే ప్రయత్నం చేయకపోతే, నిజంగా అటువంటి అరాచకాలు అందులో జరుగుతున్నాయనుకుంటే అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఇంకా ఆ పార్టీ పరిస్థితి, ఆ పార్టీకి ఉన్న మంచి గుర్తింపు, ఆ ముద్ర అన్నీ కూడా గంగలో కలిసిపోతాయి.